పని చేస్తుండు మంచిగా ఆయన.
ఆ.
ఆ, బియ్యం ఇప్పుడు కరోనా వచ్చే నుంచి పిల్లలు పిల్ల బియ్యం ఇస్తుండు ఆయన.
లే రాహుల్ గాంధీ. ఉమ్.
ఆ, ఆయన ఏమి ఇస్తుండు?
రాహుల్ గాంధీ
ఎండ పెడుతుండు,
ఉమ్. ఏం లేదు.
ఏమి లేదు. నామినేషన్కి అనుకో, ఇక ఆయన కొంచెం దొరికితే అప్పుడు ఏమో చెప్పలేము.
ఉమ్. ఉమ్.
కొంచెం బంద్ చేసి పెట్టిండుగా మోడీ అట్లా.
ఉమ్. ఉమ్. అదే మోడీ మంచిగా ఉండుండవు.
ఉమ్, చాలా మంచిగా పదిహేను పదిహేను వందలు పింఛన్ అది ఇచ్చిండు ముందు కర్- అది క- క- కర్నూలు ఒక కర్నూలు ఏమో సీఎం గారు ఒక పదిహేను వందలు దొరికి పదిహేను వందలు ఆ, ఇయ్యలేడు.
కరోనాలా? ఆ. ఓలే కేసీఆరా? ఆ. ఆ. కేసీఆర్ ఎట్లా? కేసీఆర్ మంచిగా రేవంత్ రెడ్డి మంచిగా చెప్తున్నా?
ఇప్పుడు నాకు అది ఇంకా తెలియదు సార్.
సరేలే.
అంటే ఆయనకు పింఛన్ ఇస్తుంది కదా కేసీఆర్ నాలుగు వేలు, మాకు పింఛన్ లేదు.
ఆ. ఆ.
వస్తాయి.
వస్తున్నా పెన్షన్ నాలుగు వేలు వస్తున్నాయి.
హ్యాండిక్యాప్ ఉన్నది నాకు వస్తున్నాయి,
ఎంత వస్తున్నాయి?
నాలుగు వేలు వస్తున్నాయి, ఆరు వేలు అన్నారు కానీ ఇప్పటిదాకా రాలేవు, నాలుగు వేలే వస్తున్నాయి.
ఆ. ఆ. ఏం చేస్తావు నాలుగు వేలతోని?
bjp ఇక్కడ లేదు కదా, సెంటర్లో ఉన్నది bjp.
ఆ, మంచిగా చేస్తున్నా bjp.
మంచిగానే చేస్తుంది, అట్లేం లేదు.
ఆ.
ఆయన చేసినప్పుడు ఆయన కరెక్టే చేస్తుంది.
ఎట్లా మళ్ళా రాహుల్ గాంధీ వస్తాడంట.
ఎవరు వచ్చినా వాళ్ళ అదృష్టం, మనం ఏం చేయలేం.
ఆ. ఉమ్. ఓటేస్తావు కదా?
ఓటైతే కంపల్సరీ వేయాలి, దేనికైతే వాళ్ళు చెప్పం కదా మనం.
కానీ ఎత్తావు.
ఓ మనం ఆడికి పోయిన తర్వాత మాట ముందు ముందు చెప్పు.
ఆ. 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 కేసీఆర్ ఎట్లుండే? కేసీఆర్.
కేసీఆర్ అంటే ఆయన పెద్ద దొరల పాలన నడిచింది.
ఆ.
ఆయన దొర, ఆయన పెద్ద దొర ఆయన.
ఆ. రేవంత్ రెడ్డి మళ్ళా?
ఇప్పుడు ఇప్పుడైతే వచ్చింది ఆయన, ఇప్పుడు వచ్చి మూడు నెలలు, మూడు నెలల్లో చదువుకోవాలి ఆయన కూడా, టైం కావాలి ఆయనకు, పోతేనే చేస్తాడా ఏమన్నా
ఆ. ఆ. అచ్చా, అయితే మళ్ళా ఉమ్.
చూద్దాం. అప్పటిదాకా ఎట్లయితుందో చెప్పలేం.
ఉమ్.
చేసినా ఆయన పుణ్యం, వేయకున్నా ఆయన పుణ్యం.
ఆ. కానీ సెంటర్లో అయితే మళ్ళీ మోదీ కావాలంటావు.
అంతే. మోడీ కావాలంటే రాని ఆయన కూడా మంచిగా చేస్తుండు కదా,
ఆ. కానీ?
మంచిదే ఆయన కూడా.